వైద్యం కోసం వచ్చిన రోగిని ఆధార్ కార్డు లేదనే నెపంతో ఆసుపత్రిలో చేర్చుకునేందుకు ఆసుపత్రి సిబ్బంది అంగీకరించలేదు. ఆసుపత్రి ఆవరణలో రోగి వైద్యం కోసం 2 రోజుల పాటు పడిగాపులు కాస్తూ నిరీక్షించి నీరసించిపోవడంతో సిబ్బంది మృతి చెందాడనే అనుమానంతో మార్చిరీలో భద్రపరిచిన అమానవీయ సంఘటన మహబూబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. చిన్నగూడూరు మండలం జయారం గ్రామానికి చెందిన వి రవి మూత్రపిండాల వ్యాధితో ఇబ్బంది పడుతూ 3 రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చాడు. రోగికి తోడుగా ఎవరూ ఉండకపోవడంతో పాటు ఆధార్ కార్డు లేకపోవడంతో ఆసుపత్రిలో చేర్చుకోవడానికి వైద్య సిబ్బంది నిరాకరించారు. దీంతో రోగి 2 రోజుల పాటు ఆసుపత్రి ఆవరణలో పడిగాపులు పడి నిరీక్షించే నిరసించి ఆ చైతన్యం చేరిపోయాడు. ఇక రోగి మృతి చెందాడన్న అనుమానంతో వైద్య సిబ్బంది ఆసుపత్రిలోని మార్చురీకి తరలించి భద్రపరిచారు. మరుసటి రోజు మార్చురీని శుభ్రపరచడానికి వచ్చిన స్వీపర్లు రోగి కదలికలను గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఇక పోలీసులు ఆసుపత్రికి చేరుకుని రోగిని వైద్యం కోసం ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయిస్తున్నారు. ఆసుపత్రిలో ఇంత తతంగం జరుగుతున్నా ఆసుపత్రి ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు బాహాటంగా విమర్శిస్తున్నారు. వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చిన రోగి పట్ల ఆసుపత్రి సిబ్బంది వ్యవహరించిన తీరు మానవత్వం మంటగలిపారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లేదు. ఆ వర్షాన్ని కట్టిన తడిసిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చిన క్యాంటీన్ కాడికి. మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేశారు. అక్కడ వేస్తే నైటు నన్ను ఎన్ని గంటలకు తీసుకెళ్ళి లోపల వేసారో తెలియదు.
లోపల అంటే ఎక్కడ?
మార్చురీ దాంట్లో లోపల వేశారు. లేదు ఒక నైటే, ఆ నైటే.
మళ్ళీ ఎవరు తీసుకొచ్చారు?
ఆ నైట్ అయ్యాగానే ఎస్సీపీఆర్లు ఉంటారు కదా ఊడ్చేవాళ్ళు, వాళ్ళు చూసి పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చారు.
మార్చురీలో అంటే లోపల ఫ్రిడ్జ్లో పెట్టారా?
లోపల ఆఫీస్ రూమ్ ఉందా అండి, దాని అవతల రూమ్ లాస్ట్ రూమ్లో వేశారు.
అంటే చనిపోయిన వేసిల్లా?
ఎందుకు వేసారు అలా?
తెలియదు ఇక నాకు. చనిపోయిన కింద లెక్క అన్నట్టే కదండి.
అది చెప్పు మరి, ఆ విషయం చెప్పు.
2 రోజులు ఇక్కడ గేటు ముందు వేస్తే తడిశాను పూర్తిగా. లేసేటట్లేదు కాబట్టి ఎవరు లేపి లేరు. నైట్ మొత్తం వర్షం, ఆ వర్షాన్ని కట్టినే తడుచుకుంటున్నా. మా మీదకి వస్తుందేమో అని చెప్పేసి క్యాంటీన్ అతను వాళ్ళు ఉన్నారు కదా క్యాంటీన్ వాళ్ళు, నన్ను వేసిన వాళ్ళు, వాళ్ళు తీసి వాళ్ళు లోపల వేశారు. నాకు తెలిసి అనుకుంటాను కదా, 2 రోజులు తడుస్తూ ఉంటే చూసింది మళ్ళీ క్యాంటీన్ వాళ్ళే చూసారు కూడా ముట్టుకోలేదు. తర్వాత లేదు, ఇప్పుడు ఇంతకుముందే అడ్మిట్ అయినా బాటిల్ పెట్టారు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మార్చిలోకి వెళ్ళి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
పోలీసులు వచ్చారు.
పోలీసులు తీసుకొచ్చారు.
పోలీసులు వచ్చి రాసుకున్నారు, వాళ్ళు తీసుకొచ్చి అడ్మిట్ చేశారు.